కృత్రిమ మేధ-ఏఐ ప్రభావంతో టెక్ కంపెనీల్లో ఫ్రెషర్ల నియామకాలు 50% పడిపోయినట్లు వెంచర్ క్యాపిటల్ సంస్థ సిగ్నల్ ఫైర్ నివేదిక వెల్లడించింది. సిగ్నల్ ఫైర్ డేటా ప్రకారం దిగ్గజ టెక్ కంపెనీల్లో ఎంట్రీ లెవెల్ నియామకాలు గతంలో 15% ఉండగా ఇప్పుడు 7%కి పడిపోయింది. ఇది తాత్కాలికం కాదని, టెక్ కంపెనీలు పనితీరును ఏఐ ఎలా మారుస్తుందో తెలియజెప్పేందుకు స్పష్టమైన సంకేతమని నిపుణులు భావిస్తున్నారు. కృత్రిమ మేధ సామర్థ్యం పెరగడంతో ఫ్రెషర్లకు జూనియర్ స్థాయి ఉద్యోగాలు కనుమరుగవుతున్నాయని అభిప్రాయపడుతున్నారు. మిడ్ లెవెల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగులపై ఏఐ ప్రభావం కనిపిస్తోందని నిపుణులు తెలిపారు. వారి విధులను కూడా ఏఐ సమర్థవంతంగా నిర్వహిస్తుందన్నారు. ఈ పరిణామాలను బలపరుస్తూ ఇటీవల కాలంలో Meta CEO Mark Zuckerberg, Google CEO Sundar Pichai, Microsoft CEO Satya Nadella తమ ఉత్పత్తుల సాఫ్ట్వేర్ కోడ్ను రూపొందించేందుకు చాలా వరకు ఏఐ సాయం తీసుకుంటున్నట్లు ప్రకటించారు.